తెలంగాణ ప్రభుత్వం నిరుపేదలకు పంపిణీ చేస్తున్న పిడిఎస్ బియ్యం వ్యాపారులు ఎవరైనా అమ్మినా కొన్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని విజిలెన్స్ అధికారులు హెచ్చరించారు. శుక్రవారం నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో విశ్వసనీయ సమాచారం మేరకు విజిలెన్స్ అధికారులు పోలీసుల సహకారంతో లక్ష్మీ తిప్పమ్మ ట్రేడర్స్లో పీడీఎస్ బియ్యం ఉన్నాయని సమాచారం రావడంతో రాత్రి వ్యాపారస్తుల దుకాణాలు తాళాలు వేశారు. ఈ రోజు వ్యాపారం సంబంధించిన షాపులను ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. షాపులో ఎలాంటి పీడీఎస్ రైస్ లేకపోవడంతో అధికారులు పోలీసు వ్యాపారస్తులు హెచ్చరించి వెళ్లారు. పీడీఎస్ బియ్యంతో ఎవరైనా వ్యాపారం చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తామని వారు హెచ్చరించారు.
మాకు వచ్చినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు, మా పోలీసుల సమాచారం మేరకు ఈ యొక్క లక్ష్మీ తిమ్మప్ప ట్రేడర్స్ దుకాణంలో నిల్వలు ఉన్నట్లు సమాచారం వచ్చింది. ఆ రాత్రికి రాత్రే మా పోలీసుల సమాచారం, మా సహకారంతో, రెవెన్యూ సహకారంతో షట్టర్లన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి వెనక సైడ్ ఉన్నటువంటి ఓపెన్కు కూడా గేట్కు కూడా లాక్ చేయడం జరిగింది. ఈ ఉదయకాలం వచ్చి ఆ యొక్క లాక్స్ అన్ని ఓపెన్ చేసి ఈ షట్టర్స్ అన్ని కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. పీడిఎస్ రైస్ ఉన్నాయనే సమాచారం ప్రకారంగా చూస్తే ఎక్కడ కూడా ఎలాంటి నిల్వలు లేవు. అయితే ఆయన యజమానిని పట్టుకొని ఆయనను మాట్లాడినప్పుడు ఆయన గతంలో మేము వ్యాపారం చేసినాం కానీ ఈ వ్యాపారం చేయట్లేదని చెప్తా ఉన్నారు. అయితే వ్యాపారులకందరికీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎవరైనా పీడిఎస్ వ్యాపారం చేసి కొనుగోలు చేసినా అమ్మినా వారిపైన చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటాం. పీడీ యాక్ట్ ఉపయోగించి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళను వారి జైలు పాలు చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైనా మాకు సమాచారం ఇస్తే ఇమీడియట్గా అక్కడికి మా పోలీసులు బృందం మేమందరం కూడా కలిసి వచ్చి అక్కడ వాటిని స్టాక్ అంతా కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని.